పల్నాడు జిల్లాలో ఎన్నికల రోజు ఆ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలపై పోలీసులు భారీగా కేసులు నమోదు చేస్తున్నారు. ఇప్పటికే వైకాపా, తెలుగుదేశం వర్గీయులపై వందల సంఖ్యలో కేసులు నమోదు చేశారు. దాడులు, ఘర్షణలకు సంబంధించిన వీడియోల సాయంతో పోలీసులు నిందితులను గుర్తిస్తున్నారు. మరోవైపు పోలీసుల తీరుపై తెలుగుదేశం కార్యకర్తల కుటుంబీకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఘర్షణల సమయంలో తమ వారు అక్కడ లేకపోయినా అన్యాయంగా కేసుల్లో ఇరికించారని ఆరోపిస్తున్నారు. ఎన్నికల రోజు ఆ తర్వాత పల్నాడు జిల్లాలో జరిగిన అల్లర్లకు బాధ్యులైన వారిపై పోలీసులు చర్యలు ముమ్మరం చేశారు. గురజాల నియోజకవర్గంలో వంద కేసులు, నూట తొంభై రెండు మంది పేర్లను ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. దాచేపల్లి మండలంలో డెబ్బై, పిడుగురాళ్ల మండలంలో అరవై రెండు మందిపై కేసులు పెట్టారు. మరో అరవై ఏడు మందిపై ఐపీసీ మూడు వందల ఏడు, మూడు వందల ఇరవై నాలుగు, మూడు వందల ఇరవై మూడు కింద కేసులు నమోదు చేశారు. సత్తెనపల్లి నియోజకవర్గంలో ముప్పై నాలుగు కేసులు, డెబ్బై మంది నిందితులను గుర్తించారు. పెదకూరపాడు నియోజకవర్గంలో ఐదు కేసులు, తొంభై తొమ్మిది మంది నిందితులను గుర్తించారు. నరసరావుపేట నియోజకవర్గంలో ఇరవై కేసులు, అరవై మంది నిందితులను గుర్తించారు. మరో పదకొండు మందిపై ఐపీసీ నూట నలభై ఏడు, నూట నలభై ఎనిమిది, మూడు వందల ఇరవై నాలుగు కింద కేసులు నమోదు చేశారు. మాచర్లలో అత్యధిక హింసాత్మక ఘటనలు జరిగినప్పటికీ కేసుల విషయంలో పోలీసులు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా గోప్యత పాటిస్తున్నారు. పల్నాడు జిల్లా కారంపూడిలో ఈ నెల పద్నాలుగున జరిగిన దాడులు, హింసాత్మక ఘటనలపై అరెస్టులు ప్రారంభమయ్యాయి. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నేతృత్వంలో కారంపూడిలో తెదేపా కార్యాలయాన్ని ధ్వంసం చేయడంతో పాటు ప్రైవేటు ఆస్తులపై దాడులు చేశారు. కొన్ని వాహనాల్ని తగలబెట్టారు. ప్రతిచర్యగా తెదేపా వర్గీయులు రోడ్లపైకి వచ్చి వైకాపాకు చెందిన వారి ఆస్తులపై దాడులు చేశారు. ఈ రెండు ఘటనలపైన ఇప్పటికే కేసులు నమోదయ్యాయి. ఘర్షణలకు సంబంధించి వైకాపాకు చెందిన పదకొండు మందిని, తెదేపాకు చెందిన ఎనిమిది మందిని పోలీసులు అరెస్టు చేశారు. మరోవైపు పోలీసుల తీరుపై తెదేపా కార్యకర్తల కుటుంబాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. గొడవలు జరిగిన రోజు అక్కడ లేకపోయినా పోలీసులు అన్యాయంగా కేసుల్లో ఇరికించారని, దాడికి పాల్పడిన వారిని అరెస్టు చేయకుండా వదిలేశారని ఆరోపించారు.